బిజినెస్ జరిగితే చాలు, అసోసియేట్ నిలబడితే చాలు, జనాలకు పైసలు వస్తే చాలు. చాలాసార్లు చూస్తున్నాం. అండ్ మెయింటెనెన్స్ ఎంత ఖతర్నాక్ ఉంటుంది కంపెనీలకు మీరు ఊహించలేరు. 3 ఆఫీసులు, ఇంతమంది ఎంప్లాయీస్లు, ఇన్ని సైట్లు, అంతమంది ఇన్వెస్టర్లు, వెనకాల గవర్నమెంట్, మధ్యవర్తులు, ఆహా లెక్కలు అసలు ఊహించలేము. ప్లస్ ఆయన పడే టెన్షన్లు, కొన్ని టన్నుల భారం ఉంటుంది మైండ్లో. మీకు పాపం అర్థం కాదు, అని మనకు అర్థం కావాల్సిన అవసరం లేదు. నన్ను అంటారు చాలా మంది, మీరు కంపెనీ పెట్టుకోండి. నేను నిప్పుల మీద కూర్చోదలుచుకోలేదు, ప్రశాంతంగా వండుకుంటున్నా. నేను నా జీవితంలో కంపెనీలు పెట్టాను. లేకపోతే నేను సింగిల్గా ట్రైనింగ్ ఇస్తా, ఓడతా, పోయి పండుకుంటా అంతే. నా వైఫ్ అంటే ఎట్లా నిద్ర పడుతుంది నాయన, నాకు ఏం టెన్షన్ ఉంది? హయ్యెస్ట్ టెన్షన్ పెట్టాల్సిన వ్యక్తి పెండ్లాం, నువ్వు ప్రశాంతంగా నువ్వు, ఇంకా నాకేముంది? ఆమెనే పెడతలేరు అసలు, ఇంకా నాకు ఎవరు పెడతారు చెప్పండి? నాకు ఎవరు పెట్టలేరు. మా అమ్మ నాన్న మంచిగా చూసారు, చెల్లె తమ్ముడు అందరు హ్యాపీగా ఉంటారు, మేమందరం కలిసి ఉంటాము. వాళ్ళందరికీ ఏం చెప్తా తెలుసా, నేను సక్సెస్ అయిన తర్వాత నేను అయినా మీకేం కావాలన్నా నా ఫోన్ కొట్టుండి, అన్న ఉన్నాడు రెడీ. ఏం లేదు, నేను సక్సెస్ అయినా ఏం పడగొట్టుకోవాలి, ఇంకో 1,00,000 రూపాయలు బ్యాంక్లో వేసుకుంటే ఏమొస్తుంది, అది ఎవరికైనా ఇస్తే అయిపోతుంది, ఎవరికి పడితే వాళ్ళకి ఇయ్య. అన్న తమ్ముడు చెల్లెళ్ళకి ఇస్తా, కానీ నువ్వు రేపు ఫోన్ కొట్టేవా ఆయన ఫేస్బుక్లో, సార్ పైసలు పంపి బ్లాక్ చేసి పారేస్తా. ఎవరు ఎక్కడ పడితే అక్కడ నువ్వు కూర్చొని ఇస్తారా, పీ కూడా అట్లా ఇయ్యరు. కాకపోతే నేను ఎక్కడెక్కడ పెట్టాలి అనే దాని దగ్గర రైట్ ఉన్నాం. సో రిక్వెస్ట్ చేస్తున్నా మీ అందరికీ, మనకి ఏమొచ్చింది ఐడి తీసుకుంటే? ఇక్కడ ఐడి తీసుకుంటే ఏమొచ్చింది? ఐడి తీసుకుంటే ఏమొచ్చింది? డిస్ట్రిబ్యూషన్ రైట్స్ వచ్చింది ఫ్రీగా. అండ్ డిస్ట్రిబ్యూషన్ రైట్స్ వచ్చినాయి, డిస్ట్రిబ్యూషన్ రైట్స్ ఇచ్చే రైట్స్ వచ్చినాయి. ఇది ఖతర్నాక్. ఇది మళ్ళీ చెప్తున్నా కదా, ఈ పాయింట్ చాలా పవర్ఫుల్. డిస్ట్రిబ్యూషన్ రైట్స్ ఇచ్చే రైట్స్ వచ్చినాయి మనం, without experience, with zero money. అది ఖతర్నాక్. జీరో మనీలో డిస్ట్రిబ్యూషన్ రైట్సే గ్రేటు, జీరో మనీలో డిస్ట్రిబ్యూషన్ రైట్స్ ఇచ్చే రైట్స్ ఇచ్చే ఏకైక ఇండస్ట్రీ ప్రపంచంలో రియల్ ఎస్టేట్. ఏకైక ఇండస్ట్రీ రియల్ ఎస్టేట్ ఒక్కటే. ఇంకొక ఇండస్ట్రీ ఉంది, ఓపెన్గా చెప్తున్నా, అబద్ధాలు అలవాటు లేవు కాబట్టి. Insurance is the second industry. కాకపోతే రియల్ ఎస్టేట్ లక్షలలో ప్రోడక్ట్, ఇన్సూరెన్స్ వేలల్లో ప్రోడక్ట్. వేలల్లో అంటే ఏం తెలుసా, 2 లక్షల ప్రోడక్ట్ ఉంటుంది ఇన్సూరెన్స్ లా, 5 లక్షల ప్రోడక్ట్ ఉంటుంది. మేజర్గా సెల్ చేసేది ఇన్సూరెన్స్ లో థౌజండ్స్ ల ప్రోడక్ట్. ప్లాట్లలో మనం లక్షలలో సెల్ చేసే ప్రోడక్ట్. ఇది చాలా పవర్ఫుల్ ప్రోడక్ట్. లక్షలలో ఉంది కాబట్టి 100 మంది లీడర్లతో కనుక మనం కరెక్ట్గా నిలబడితే, 100 మంది టీంతో, నాట్ లీడర్లతోని, ఖతర్నాక్ మనీ వస్తాయి. ఇనీషియల్గా 100 మందిని నిలబెట్టుడు ఈజీ కాదు. స్టార్ట్ నీతో స్టార్ట్ చేయండి. స్టెప్స్ చెప్తున్నా వినండి, ఇవి ఇట్లనే ఆచరించుండి భయ్, నేను చెప్పినట్టే ఆచరించుండి ప్లీజ్. ఎంటర్ కాండి ఆదూరిలకు, ఐడి తీసుకోండి. ఐడి తీసుకున్నంత మాత్రాన వర్క్ అయిపోలే, స్టార్ట్ అయింది.
అందరు చేసే రెండో మిస్టేక్ ఇది. ఎమ్మెల్యే అయిండు ఒక పర్సన్, అసెంబ్లీలో అడుగు పెట్టిండు, శ్రీపాదరామ్ అనే నేను స్టోరీ చెప్పిండు, అయిపోలేదన్నా, లొల్లి స్టార్ట్ అయింది. అందరు అయిపోయింది అనుకుంటారు, ఎమ్మెల్యే అయిపోయినా. ఎమ్మెల్యే అయిపోడు కాదు, 5 ఏళ్ళు నీ నెత్తిల 2 లక్షల మంది భారం పడ్డది. అది అర్థం చేసుకున్నాడు కదా నాకు ఎమ్మెల్యే అవుతాడు, అది అర్థం చేసుకున్నాడు పైసలు తిని పండుకుంటాడు, మళ్ళీ సరిగ్గా గెలవడు. గెలవనంటే ఖచ్చితంగా చెప్తున్నా నేను, నిన్ను జనాలు గెలిపించింది అక్కడికి అయిపోలే, అక్కడ వర్క్ స్టార్ట్ అయింది. పిలగాన్ని కన్నాం, అక్కడ వర్క్ స్టార్ట్ అయింది. పెళ్లి చేసుకున్నాం, పెళ్ళాం బాధ్యతతో సహా అవతల ఫ్యామిలీ బాధ్యత కూడా మీద పడ్డది. జాబ్లకు ఎక్కినాం, బాధ్యత స్టార్ట్ అయింది. ప్రమోషన్ వచ్చింది, బాధ్యత పెరిగింది. డెలివరీ మేనేజర్ అయినా ప్రాజెక్ట్ మేనేజర్ అయినా బాధ్యత పెరిగింది. కంపెనీ ఎండి అయినారు, బాధ్యత నీది కాదు, వందల మంది జీవితాల బాధ్యత నీ నెత్తిలో ఉంది. నిద్రపోలేవు, నిద్రపోలేవు. లీడర్ అయినవు, 10 మంది బాధ్యత నెత్తిలుంది, నిద్రపోలేవు. అందుకని ఏం తెలుసా, ఆదురిల ఐడి తీసుకోగానే అయిపోలే, ఆదురిల ఐడి తీసుకుంటే గేమ్ స్టార్ట్ అయింది. ఆ రోజు గేమ్ స్టార్ట్ అయింది. ఏం చేయాలో జనాలకు అర్థమైతలేదు. ఫస్ట్ పాయింట్, ఎన్ని నంబర్ ఆఫ్ అవర్స్ నువ్వు రియల్ ఎస్టేట్లకు ఇస్తావు కమిట్గా? ఎన్ని నంబర్ ఆఫ్ అవర్స్ రియల్ ఎస్టేట్లో పెడతావు నువ్వు రోజుకు? ఎన్ని నంబర్ ఆఫ్ అవర్స్ వీక్లీ పెడతావు రియల్ ఎస్టేట్కు? ఎన్ని నంబర్ ఆఫ్ అవర్స్ మంత్లీ పెడతావు నువ్వు కమిట్గా? ఎవరి కోసం కమిట్ కావాలి? నీ డ్రీమ్స్ అండ్ గోల్స్ కోసం కమిట్ కావాలి. నిన్న రాసుకున్న లిస్ట్ ఉందా? డ్రీమ్ లిస్ట్ the పక్కకేం రాయాలి? రోజుకి 8 గంటలు జాబ్ చేస్తే 50,000 వస్తుంది కాబట్టి ఎన్ని గంటలు నేను రియల్ ఎస్టేట్లో పెట్టాలి అనే క్లారిటీ ఎవరికి లేదు. ఆ క్లారిటీ మీరు తెచ్చుకోవాలి. లీడర్ అంటాడు రోజు 2 గంటలు రా, రోజు 2 గంటలు రా, రోజు. నువ్వేమంటావు తెలుసా? 2 గంటలు ఎందుకు రమ్మంటున్నా నేను? నీకేమంటా? ఆయన ఏందా నిన్ను అడిగేది తొక్క? నువ్వు కదా చెప్పాల్సింది నేను ఎన్ని గంటలు వస్తా అని లీడర్కు నువ్వు చెప్పాలి. అనా నేను రోజు 2 గంటలు ఇస్తానా, నువ్వు నాకు ఇవి చేసి పెట్టు. అనా నేను రోజు 3 గంటలు వస్తానా, నాకు ఇది చేసి పెట్టు. రోజు నాకు వర్కౌట్ కాదన్నా నేను వారంలో 20 గంటలు వస్తానా, నాకు ఇది చేసి పెట్టు. మినిమం వీక్లీ 20 అవర్స్ పెట్టాలి రియల్ ఎస్టేట్లో, minimum, bare minimum part timer. ఆ పార్ట్ టైమర్కి ఏం చెప్తున్నా, ఇంకొక తప్పు ఉంది రియల్ ఎస్టేట్ మొత్తం ఇండస్ట్రీలో. కొన్ని మిస్టేక్స్ అందరి దగ్గర ఉన్నాయి, నేను ఎవరికి భయపడేటువంటి కాదు ఇక్కడ. ఇంకొకరు చెప్తున్నా, ఎవడేం పడగొట్టేది లేదు నాకు. మిస్టేక్ అంటే మిస్టేక్ ఒప్పుకుంటున్నా నేను. వచ్చేటప్పుడు జనాలకు ఏం చూపిస్తారు? బాహుబలి సినిమా చూపిస్తారు, మర్యాద రామన్న యాక్చువల్గా బయటకు వస్తుంది. కోటి రూపాయలు వస్తాయి నీకు. కోటి రూపాయలు ఎట్లా వస్తాయి? కొత్త 50 లక్షలు వస్తాయి. 50 లక్షలు ఎందుకు వస్తాయి కొత్త? నెలకు 1,00,000 రూపాయలు కొత్త పర్సన్ సంపాదిస్తే ఇనఫ్ అన్నా, ఇనఫ్. వాళ్ళకి అనవసరంగా ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ చేయకండి నేను అంటున్నా. దానివల్ల చచ్చిపోతారు జనాలు చాలా మంది. చచ్చిపోతారు in the sense business. First rule ఇక్కడ ఫస్ట్ ఇయర్ లో ఏదో కోట్లు వస్తాయనే ఫీలింగ్ వద్దు. కంటెంట్ తెచ్చుకోండి, నాలెడ్జ్ తెచ్చుకోండి, మినిమం నంబర్ ఆఫ్ ప్లాట్స్ కావాలి, నువ్వు ఆధురిలో తిరగాలి. నేను మీకు ఒకటే చెప్తున్నా అంతే, అది సక్సెస్. 2 ప్లాట్లు అయినాయి ఆధురిలో నిలబడ్డావు సక్సెస్. 5 ప్లాట్లు అయినాయి సక్సెస్. 20 ప్లాట్లు అయినాయి సక్సెస్. సక్సెస్ కు మీనింగ్ ఒకటే, ఆధురిలో ఉన్నవా సక్సెస్, ఆధురి వదిలేసినవా ఫెయిల్యూర్, ఇంతే రూల్.
నాకు మా లీడర్ దేవుడు. నాకు మా లీడర్ ఎక్కడున్నా అని చెప్తున్నా, జీవితకాలం ఆయనకు రుణపడి ఉంటే ఏం తెలుసా, ఒక్క రూల్ ఖతర్నాక్ చెప్పిండు నాకు. 5 సంవత్సరాలు నిలబడరా శ్రీపద్, నువ్వు ఖతర్నాక్ అవుతావురా. నేను ఒక రోజు రాత్రి 12:30కు రోడ్డు మీద అడిగిన, సార్ 5 సంవత్సరాలు ఎందుకు? ఆయన ఒకటే చెప్పిండు, 5 సంవత్సరాల నీ పర్సనాలిటీలో జరిగే మార్పులు, ఆలోచనలో జరిగే మార్పులు, ఇన్ఫ్యాక్ట్ నీ పర్సనాలిటీ 5 ఏళ్లలో మారిపోతుందిరా, నీకు తెలియదు, అది చాలా పవర్ఫుల్. 5 ఏళ్ళు ఉండు ముందు నీకు ఇక్కడ అన్నాడు. ఎంత పైసలు వస్తాయి నీకు అవసరం లేదని చెప్పిండు నాకు. ఎంత పైసలు లైట్ తీసుకో, నీ పర్సనాలిటీ బిజినెస్ మ్యాన్ పర్సనాలిటీ అవుతుంది, నీ పర్సనాలిటీ సేల్స్ మ్యాన్ పర్సనాలిటీ అవుతుంది, 5 ఏళ్ళు నువ్వు నాతో ఉండు అన్నాడు. ఇంకొక క్వశ్చన్ ఏం అడిగింది తెలుసా, 5 ఏళ్లల్లో ఫెయిల్ అయితే ఏమైతుంది సార్ ఎట్లా అని అడిగింది. అడిగితే కూడా చెప్పిండు, 5 ఏళ్లల్లో సక్సెస్ అయితేనేమో మన ఇద్దరం కలిసి చేద్దాం రా, 5 ఏళ్లల్లో ఫెయిల్ అయితే నీకు నేను బాండ్ పేపర్ రాసిస్తా, తర్వాత నువ్వు ఏ బిజినెస్ చేసినా దేవుడు నీకు సక్సెస్ ఇస్తాడు అని చెప్పిండు. నిజానికి ఇది రైట్. అక్కడ ఫెయిల్ అయినా నేను వెళ్ళిపోతున్నప్పుడు ఆయన చెప్పిన, నేను వెళ్ళిపోతున్నా సార్ అంటే నీ ఇష్టం, నేను చెప్పిన 5 ఏళ్ళు అయిపోయినా నీ ఇష్టం అన్నాడు నన్ను. బయటకు వచ్చే రోజు రాత్రి కూర్చున్నప్పుడు ఇంకేం చేయాలి అని ఆలోచిస్తుంటే ఇంట్లో వాళ్ళందరేమో జాబ్ చేయమన్నారు. నేను చెప్పిన జాబ్ చెయ్య. ఎందుకు చేయ తెలుసా, మీ అందరికీ చెప్తున్నా, బిజినెస్ ఒకటి చేసి నేను ఫెయిల్ అయినా కొత్తోడు బిజినెస్ చేయన్నా, ఫెయిల్ అయినోడే సెకండ్ బిజినెస్ చేయన్నా, ఏది రైటు? ఏది రైట్ అన్నా? ఫెయిల్ అయినోడు మళ్ళీ ట్రై చేసుడు రైటు. సమాజానికి తలకాయ లేదు, ఓపెన్ చెప్తున్నా నీకు. సమాజంలో చాలా చాలా మందికి దమాక్ లేదు. ఫెయిల్ అయినోడిని మళ్ళీ ట్రై చేయమనాలి కానీ ఫెయిల్ అయినోడిని చెయ్యొద్దు అనొద్దు. ఇది తెలియదు ఎవరికి. ఎందుకు చేయొద్దు అంటవా? చేసిండు 5 ఏళ్ళు కష్టపడ్డాడు, ఫెయిల్ అయ్యి అన్న ఇంకొక ట్రై చేయన్నా వస్తుండొచ్చు, ఇంకొక ట్రై చేయన్నా వస్తుండొచ్చు. ఎలా ట్రై చేయాలి? పైసలల్లో కష్టం ఉంటే ఏం చేయలేము. రియల్ ఎస్టేట్లో ఏమీ లేదు, పైసలు లేవు, లొల్లి లేదు, నీకేం లేదు, రెంట్లు లేవు, ఎందుకు చేయవు? ఒక్క కరెక్ట్ 5 ఇయర్స్ ఇక్కడ పెట్టి మీరు చేయాల్సింది, మీరు ఎన్ని గంటలు వర్క్ చేస్తారు, మీరు ఎందుకోసం వర్క్ చేస్తారు, రెండు కరెక్ట్ చేసుకోండి. 20 గంటలల్లో ఇంకొక పెద్ద తప్పు ఉంది, ఇది వాళ్ళ రైట్ చేయాలి అందరం మనం. 20 గంటలల్లా మీరు నాకు ఫస్ట్ ఇవ్వాల్సిన నంబర్ ఆఫ్ అవర్స్ 6 గంటలు. ఎన్ని గంటలు? ఎన్ని గంటలు? ఎన్ని అవర్స్ లీడర్స్? ఎన్ని అవర్స్? ఆదుర్యాలు చెప్తలేరు. 6 అవర్స్ ఇవ్వాలి ఫస్ట్ అసోసియేట్ నాకు. 20 గంటలల్లో నువ్వు 1 గంట ఇస్తే నాకు వర్కౌట్ కాదు, 6 గంటలు ఇవ్వాలి ఫస్ట్. 6 గంటలు ఇవ్వడం చేత కాకపోతే నువ్వు నాకు వద్దు, నువ్వు ఆదుర్యులు ఉండొద్దు, నువ్వు పీకాలి. కానీ 6 గంటలు ఇస్తేనే నువ్వు ఆదుర్యులు ఉండాలి. 6 గంటలు నువ్వు నాతోని సండే సైట్లో ఉండాలి. 6 గంటలు ఉంటేనే మిగిలిన 14 గంటలకు నీకు తెలుసు నేను లేదు.
ఈ పాయింట్ ఇండస్ట్రీలో ఎవరు పట్టుకోవట్లేదు. ఎందుకు తెలుసా? సైట్కి వచ్చిన పర్సన్ నీతో లాంగ్ టర్మ్ ఉంటాడు, సైట్కి రాని పర్సన్ మధ్యలో పడిపోతాడు. ఆ సైట్కు రాని పర్సన్తో నువ్వు వర్క్ చేసినావు, నీ టైం వేస్ట్ అవుతుంది. ఆ టైం వేస్టేజ్ ఇష్యూలు అవుతున్నాయి. సో అందుకని రిక్వెస్ట్, ఆదురి చాలా పవర్ఫుల్గా డెవలప్ అవుతుంది. మీ అందరికి చెప్తున్నా నేను, ఇంతకుముందు చెప్పినా నేను. అక్కడ రామ్ ప్రసాద్ ఏం మిస్ అయింది తెలుసా? అనాలిసిస్ చేసుకుంటా ట్రైన్ మిస్ అయింది. ఇక్కడ రామ్ ప్రసాద్ ఏం చేస్తుండో తెలుసా? అనాలిసిస్ చేసుకుంటా ఆదూరి అనే ట్రైన్ మిస్ అవుతున్నాడు. నేను ఓపెన్ గా చెప్తున్నా, మీరు జస్ట్ ఉండండి, సిస్టమ్ ఫాలో కాండి. లీడర్స్ ఇక్కడికి వచ్చిన వాళ్ళు నాకు ముందు తెలుసు, నెలకు 50,000 సంపాదించలేని లీడర్లు. సార్ మేము